తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడం గణేష్ మాట్లాడుతూ ఆదివాసీల అస్తిత్వం, హక్కుల కోసం తుడుం దెబ్బ పోరాట యోధులు తమ ప్రాణాలు అర్పించినట్లు తెలిపారు. నర్సింగరావు, మల్లక్క, శంభు వంటి అమరవీరులు ఆదివాసీ ఉద్యమానికి ప్రాణం పోశారని చెప్పారు. సోయం బాబురావుపై ఆయన స్వార్థ రాజకీయాల కోసం తుడుం దెబ్బను వాడుకున్నారని ఆరోపించారు. తుడుం దెబ్బ ఆదివాసీ హక్కుల చట్టాల అమలులో చురుగ్గా ఉంది. లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలన్న వాగ్దానాలు నెరవేరలేదని తెలిపారు.
నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు ఆదివాసుల మీద ప్రేమ ఏమన్నా ఉంటే నువ్వు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి పోరాడి వాళ్ళ ఆదివాసీ హక్కులను, చట్టాలను, సంస్కృతి సాంప్రదాయాల కోసం పోరాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు తుడుం దెబ్బ ద్వారా ఎమ్మెల్యేగా, ఎంపీగా పది సంవత్సరాలు పదవులు అనుభవించి విలాసవంతమైనటువంటి జీవితం గడిపి వల్ల మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా Congress party, T R S, T D P, Y S R, B J P, Congress పార్టీలో కొనసాగుతున్న అన్ని రోజులు కూడా వల్ల మీకు ఆదివాసీలు తుడుం దెబ్బ ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా ఉన్నది. అందులో భాగంగానే మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, ఎంపీగా గెలిచిండ్రు. కానీ ఈరోజు మీకు ఆదివాసీలు మిగతా సబ్బండ వర్గాల ప్రజలందరూ దూరం అయ్యే వరకంటే మీరు నిరాశ నిస్పృహకు గురై నిన్న ఇవాళ తుడుం దెబ్బ పైన లేనిపోని ఆరోపణలు చేయడం ఇవాళ మీ సిగ్గుచేటుతనం. తప్పకుండా మీరు ఇవాళ ఆదివాసీలకు బేషరతుగా, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడికి చర్చకు రమ్మంటావో మేము వస్తాం. నీ స్థాయికి మా మండల నాయకులు సరిపోతారు. మరి నువ్వు కొమరంభీం చౌక్కు బహిరంగ చర్చకు వస్తావా, లేదా నువ్వు రేపు నిర్వహించబోయే ప్రమాణ స్వీకారం ఇవాళ ఎస్టీ భవన్కు రమ్మంటావా, లేదా నీ ఇంటికి చర్చకు రమ్మంటావా, నువ్వు తేల్చుకోవాల్స నువ్వే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ తుడుం దెబ్బ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి, అణచివేయడానికి అనేక ఇవాళ కోవాటు పద్ధతుల్లో నువ్వు వ్యవహరించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మీరు దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇవాళ తుడుం దెబ్బ నాయకత్వంలో ఇవాళ ఆదివాసీలకు నాయకత్వాన మీరు పనిచేసి పదవులు అనుభవించి ఇవాళ లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆదివాసీలకు ఇవాళ ఒక్కొక్క ఆదివాసీ నాయకుడి మీద ఇవాళ యాభై అరవై కేసులు ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళపైన మీరు అక్రమ కేసులు పెట్టి బనాయించి వాళ్ళ వాళ్ళు తిరుగుతున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు ఎటువంటి పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. అది సిగ్గుచేటు హేయమైనటువంటి చర్య. కాబట్టి తురుం దెబ్బను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రాజగోండ సేవా సమితి నాయకులు కూడా ఆలోచించాలి. అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు, దనసరి సీతక్క కూడా పునరాలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే విధంగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ఆదివాసీలకు వ్యతిరేకి, ఆదివాసీల ద్రోహి అయినటువంటి వాళ్ళ సోయం బాపూరావు వల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన చేరి వల్ల ఇవాళ తుడుం దెబ్బను, తుడుం దెబ్బ నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి మీరు పునరాలోచించుకోవాలి. మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు ఇవాళ కాలగర్భంలో కలిపే విధంగా చేస్తారు, మరి సోయం బాపురావును పార్టీ నుండి బహిష్కరిస్తారు, మీరే ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వివరాల ఇన్ఛార్జి మన్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మేము విజ్ఞప్తి.